నమస్కారం ఫ్రెండ్స్, స్వాగతం మీ ఛానల్ Praveen world one two త్రీకి. ఈరోజైతే మనం Australia versus England third Ashes test preview అయితే చూద్దాం. ఇప్పటికే ఆస్ట్రేలియా టూ ఐదు టెస్ట్ మ్యాచ్ల సిరీస్ టూ టూ జీరోతోనైతే లీడ్ ఉంది. ఈ మ్యాచ్ చాలా ఇంపార్టెంట్ అనమాట ఇంగ్లాండ్కి. ఈ మ్యాచ్లో ఎక్స్పెక్టెడ్ ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుంది, కీ ప్లేయర్స్ ఎవరు, హెడ్ టు హెడ్ రికార్డ్స్ ఎలా ఉన్నాయి వీళ్ళు ఈ రెండు టీంల మధ్యలో, అలాగే అడిలైడ్ గ్రౌండ్ స్టాట్స్ ఎలా ఉన్నాయి, పిచ్ రిపోర్ట్ ఎలా ఉండే ఛాన్స్ ఉంది, అలాగే మ్యాచ్ ప్రెడిక్షన్ కూడా చూద్దాం. ఈ అన్ని వివరాలు మేము ఈ వీడియోలో పూర్తి క్లియర్గా చెప్తాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని చివరి వరకు చూడండి, అలాగే లైక్ చేసి హైప్ కూడా చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మ్యాచ్ అయితే ఇది థర్డ్ యాషెస్ టెస్ట్ మ్యాచ్ అనమాట. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సిరీస్లో భాగంగా ఇప్పటికే జరిగిన రెండు టెస్ట్ మ్యాచ్ల్లో ఒకటి పింక్ బాల్ టెస్ట్, ఒకటి నార్మల్ టెస్ట్ మ్యాచ్ రెండు గెలిచి ఆస్ట్రేలియా టూ జీరోతోనైతే లీడ్లో ఉంది. ఈ మ్యాచ్ అయితే ఆస్ట్రేలియాలోని అడిలైడ్ ఓవర్లో జరగబోతుంది. సిరీస్లో ఇప్పటికే ఆస్ట్రేలియా టూ జీరోతో ఉంది. ఇంగ్లాండ్ ఈ సిరీస్లో కంబ్యాక్ చేయాలన్నా, సిరీస్ గెలిచే ఛాన్సులు ఉండాలన్నా తప్పకుండా వాళ్ళు కంబ్యాక్ అయితే ఇవ్వాలి. ఇది ఇంగ్లాండ్ టీంకి అయితే do or die match అనమాట. తప్పకుండా ఫా ఇంప్రూవ్ అయితే కావాలి. ఫస్ట్ రెండు మ్యాచ్లు అయితే ఈ ఈజీగా చేతులు ఎత్తేసిరు. ఆస్ట్రేలియా కంఫర్టబుల్గా రెండు మ్యాచ్లు గెలిచింది. ఇక ఓవరాల్గా హెడ్ టు హెడ్ రికార్డ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఇంతవరకు అలా ఆస్ట్రేలియా ఇంగ్లాండ్ మధ్యలో మూడు వందల అరవై టెస్ట్ మ్యాచ్లు అయితే జరిగాయి అన్నమాట. అందులో ఆస్ట్రేలియా నూట యాభై టెస్ట్ మ్యాచ్లు అయితే గెలిచింది. ఇంగ్లాండ్ కేవలం నూట పది మ్యాచ్లే గెలిచింది. డ్రా అయిన మ్యాచ్లు వచ్చి తొంభై మ్యాచ్లు. అంటే ఓవరాల్గా హిస్టరీ చూసినా కూడా ఆస్ట్రేలియా మీద ఆస్ట్రేలియాకి ఇంగ్లాండ్ మీద చాలా మంచి రికార్డ్ అయితే ఉందన్నమాట. టెస్ట్ క్రికెట్లో అయితే ముఖ్యంగా ఆస్ట్రేలియాకి ఇంగ్లాండ్ మీద స్పష్టమైన ఆధిక్యం ఉంది. ముఖ్యంగా ఆస్ట్రేలియాకు ఆస్ట్రేలియాకు ఇంగ్లాండ్ మీద ఆస్ట్రేలియాలో ఇంకా మంచి రికార్డ్ అయితే ఉందన్నమాట. రీసెంట్గా చూసినా, లాస్ట్ టెస్ట్ సిరీస్ చూసినా కంఫర్టబుల్గా ఏమాత్రం పోటీ లేకుండా ఈజీగా మ్యాచ్ అయితే గెలుస్తారు. కానీ మరి ఈ మ్యాచ్లోనైనా కనీసం పోటీ అని ఇస్తారా, మ్యాచ్ గెలిచే అవకాశం ఉందా అన్నది వేచి చూడాలి మనం. ఆస్ట్రేలియా ఈ జరిగిన ఇప్పటివరకు జరిగిన యాషెస్ సిరీస్లో ఆస్ట్రేలియాది అయితే క్లియర్ డామినెన్స్ అయితే ఉంది. ఇంగ్లాండ్ చివరిసారిగా ఆస్ట్రేలియాలో రెండు వేల పది పదకొండు యాషెస్ సిరీస్ని గెలిచింది. అంటే ఆల్మోస్ట్ పద్నాలుగు సంవత్సరాల నుంచి ఒక్క సిరీస్ కూడా గెలవలేకపోతుంది. అప్పటి నుంచి ఆస్ట్రేలియాకు ఇంట్లో యాషెస్ చాలా స్ట్రాంగ్ అని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఆస్ట్రేలియాను ఆస్ట్రేలియా టీ వాళ్ళ దేశంలో ఓడించాలంటే చాలా కష్టంతో కూడిన పని. ఇంగ్లాండ్కే పద్నాలుగు సంవత్సరాలు పట్టింది వాళ్ళ సిరీస్ గెలవలేదంటే ఆస్ట్రేలియాకు ఇంగ్లాండ్ మీద ఏ రేంజ్లో డామినెన్స్ ఉందో మనం దాన్ని బట్టి అయితే క్లియర్గా అర్థం చేసుకోవచ్చు.
ఈ ఆస్ట్రేలియా గ్రౌండ్ యొక్క పిచ్ రిపోర్ట్ ఎలా ఉండబోతుందో చూద్దాం. ఇది ఫస్ట్ ఇన్నింగ్స్ యావరేజ్ స్కోర్ వచ్చి అయితే మూడు వందల డెబ్బై పరుగులు అనమాట. టాస్ గెలిచిన ఏ ఏ కెప్టెన్ అయినా ఫీల్డింగ్ ఎంచుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఫోర్త్ ఇన్నింగ్స్లో మంచి టర్న్ అయ్యే అవకాశం ఉంది. ఫోర్త్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేయడం కాస్త ఇబ్బందితో కూడిన పని కాబట్టి ఫస్ట్ ఇన్ ఫస్ట్ బ్యాటింగ్ ఎంచుకునే అవకాశం ఉంది. కాకపోతే ఫస్ట్ సెషన్ కాస్త పిచ్ ఫ్రెష్గా ఉంటుంది, బాల్ బాగా స్వింగ్ అవుతుంది. ఇక్కడ ఇన్ the air కానీ పిచ్ నుంచి కానీ మంచి ఫాస్ట్ బౌలింగ్ కండిషన్స్ ఉంటాయి కాబట్టి ఫస్ట్ వన్ అవర్ చాలా కీలకం ఉంటుంది. తర్వాత నుంచి బ్యాటింగ్ డే వన్ కానీ డే టూ చాలా ఈజీగా ఉంటుంది. మొదటి రెండు రోజులైతే బ్యాటింగ్కి చాలా అనుకూలంగా ఉంటుంది. తర్వాత థర్డ్ డే సెకండ్ సెషన్ లేదా థర్డ్ సెషన్ నుంచి బాల్ బాలింగ్కి అనుకూలించే అవకాశం ఉంది. ఫోర్త్ ఫిఫ్త్ డే అయితే స్పిన్నర్లకి చాలా బాగా హెల్ప్ఫుల్గా ఉంటుంది కాబట్టి నేథన్ లయన్ ఈ మ్యాచ్లో ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా బ్యాట్ అండ్ బ్యాట్కి బాల్కి మంచి ఇది రెండు బ్యాలెన్స్ మంచిగా ఉంటుంది. ఈ పిచ్ రెండు రెండు వర్గాలకి మంచిగా ఉపయోగపడుతుంది. అటు బ్యాటింగ్కి ఇటు బౌలింగ్కి ఈ రెండింటికి హెల్ప్ఫుల్గా ఉంటుంది కాబట్టి ఇది ఒక బ్యాలెన్స్ పిచ్ అని అయితే చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్క స్ట్రోక్ మేకింగ్ కూడా బాల్ మంచిగా బౌన్స్ అవుతుంది కాబట్టి బ్యాటర్స్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఫాస్ట్ బౌలర్లకు కానీ స్పిన్నర్లకు ఫోర్త్ డే సెకండ్ సెషన్ నుంచి అయితే బాగా స్పిన్ అయ్యే అవకాశం ఉంది. ఇంకా ఆస్ట్రేలియన్ ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుందో చూద్దాం. ఉస్మాన్ ఖ్వాజా అయితే మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉంది. తర్వాత ట్రావిస్ హెడ్, అలాగే మార్క Marnus Labuschagne, Steve Smith, క్యా Travis Head, Cameron Green, Alex Carey, Pat Cummins మళ్ళీ కంబ్యాక్ ఇస్తాడు ఈ మ్యాచ్లో. మిచెల్ స్టార్క్, నేథన్ లయన్ ఆడే అవకాశం అయితే ఉంది. హోమ్ కండిషన్లో ఆస్ట్రేలియా చాలా స్ట్రాంగ్ టీం అని చెప్పుకోవచ్చు. వాళ్ళ ఫాస్ట్ బౌలింగ్ యూనిట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. పిచ్ కండిషన్స్ బాగా అనుకూలంగా ఉంటుంది కాబట్టి వాళ్ళు మంచి బౌలింగ్ బాగా వేస్తారనమాట. వాళ్ళని ఎదుర్కోవడం చాలా ఇబ్బందితో కూడిన అంశం అని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఇంగ్లాండ్ ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుందో చూద్దాం. Zak Crawley, Ben Duckett, Ollie Pope, Joe Root, Harry Harry Brook, Ben Stokes, అలాగే జ Ben Stokes, Chris Mark Wood ఆడే అవకాశం లేదు కాబట్టి జాక్ లీచ్, అలాగే మం ఇలాగే మంచి ఇంకా మంచి మంచి ఫాస్ట్ బౌలర్లు ఉంది. వీళ్ళది కూడా వీళ్ళది కూడా చాలా మంచి ఫాస్ట్ బౌలింగ్ యూనిట్ అయితే ఉందన్నమాట. ముఖ్యంగా వీళ్ళ జోఫ్రా ఆర్చర్ అయితే మంచి ఫామ్లో అయితే ఉంది కాబట్టి ఈ మ్యాచ్లో కూడా మంచిగా వేసే అవకాశం అయితే ఉంది. రెండు టీంలు చాలా స్ట్రాంగ్ ఉంటుంది. ఇంకా హెడ్ ప్లేయర్స్, కీ ప్లేయర్స్ ఎవరో చూద్దాం. స్టీవ్ స్మిత్కి అయితే ఇంగ్లాండ్ మీద చాలా మంచి రికార్డ్ అయితే ఉంది. యాషెస్లో ఇంగ్లాండ్పై మూడు వేల పరుగుల మీద సాధించాడనమాట. ఓవరాల్గా సిక్స్టీ ప్లస్ యావరేజ్ అయితే ఉంది. అలాగే ట్రావిస్ హెడ్ కూడా యాడిలైడ్ ఓవర్లో ఈ గ్రౌండ్లో అయితే స్పెషలిస్ట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ట్రావిస్ హెడ్కి ఈ గ్రౌండ్లో పెద్ద బిగ్ హండ్రెడ్స్ అయితే ఉన్నాయన్నమాట. వన్ ఫిఫ్టీ ప్లస్ అట్లా పెద్ద పెద్ద హండ్రెడ్స్ అయితే చేసినాడు అనమాట. జో రూట్కి వర్సెస్ ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్కి అయితే ఒక బ్యాక్ బోన్ అని అయితే చెప్పుకోవచ్చు. లాస్ట్ మ్యాచ్లో కూడా ఒక సెంచరీ వేసిండు, అది ఆస్ట్రేలియాలో అతనికి ఫస్ట్ సెంచరీ. ఆస్ట్రేలియాకు మీద జో రూట్కి మంచి రికార్డు ఉంది. కాకపోతే జో రూట్కి ఆస్ట్రేలియన్ కండిషన్స్లో చాలా అంత గొప్ప రికార్డ్ అయితే ఏం లేదు, ఒకటే సెంచరీ ఉంది, అది లాస్ట్ మ్యాచ్లో వచ్చింది. బెన్ స్టోక్స్ కూడా బిగ్ మ్యాచ్ ప్లేయర్ అనమాట. Captaincy plus all round performance ఈ మ్యాచ్లో చాలా కీలకం కంబ్యాక్ చేయాలంటే. ఇంకా కీ బ్యాటిల్స్ వచ్చినట్టయితే Mitchell Starc versus Joe Root అనమాట. మిచెల్ స్టార్క్ అయితే ఫార్మ్ ఆఫ్ his life అన్నట్టు అనమాట. చాలా ప్రతి మ్యాచ్లో ఫైవ్, ప్రతి ఇన్నింగ్స్లో ఆల్మోస్ట్ ఫైవ్ వికెట్ ఆల్ తీస్తున్నాడు. ఈ యాషెస్ సిరీస్లో అయితే టాప్ వికెట్ టేకర్ సూపర్ ఫామ్లో అయితే ఉండు. జో రూట్ కూడా ఇంగ్లాండ్ నుంచి కీ ప్లేయర్ కాబట్టి వీళ్ళిద్దరి బ్యాటిల్ కూడా చాలా బాగుంటుంది. ప్యాట్ కమిన్స్ ఫస్ట్ రెండు మ్యాచ్లు ఆడలేదు, కానీ ఈ మ్యాచ్లో కంబ్యాక్ ఇచ్చే అవకాశం ఉంది. Pat Cummins versus Ben Stokes, వీళ్ళిద్దరు కెప్టెన్ వర్సెస్ కెప్టెన్ చాలా మంచిగా ఉంటుంది. అలాగే మొదటి రెండు మ్యాచ్లో ఫాస్ట్ బాల్ పిచ్ కాబట్టి నేథన్ లయన్ ఆడలేదు. ఈ మ్యాచ్లో నేథన్ లయన్ ఆడితే మాత్రం ఇంగ్లాండ్ మిడిల్ ఆర్డర్ బ్యాటర్స్కి చాలా ఇబ్బంది పెట్టే అవకాశం. ఇంకా మ్యాచ్ ప్రెడిక్షన్కి వచ్చినట్టయితే కండిషన్స్ చూసినా, ప్ర ప్రజెంట్ ఫామ్ చూసినా, హోమ్ అడ్వాంటేజ్ చూసుకున్నా ఆస్ట్రేలియా అయితే క్లియర్ ఫేవరెట్స్ అని అయితే చెప్పుకోవచ్చు. నా ప్రెడిక్షన్ ప్రకారం ఆస్ట్రేలియాకి సెవెంటీ పర్సెంట్ ఛాన్స్ అయితే ఉంది ఈ మ్యాచ్ గెలవాలంటే. ఇంగ్లాండ్ గెలవాలంటే మాత్రం వాళ్ళ టాప్ ఆర్డర్ తప్పకుండా లాంగ్ ఇన్నింగ్స్ ఆడాలి. అలాగే వాళ్ళ ఫాస్ట్ బౌలర్స్ కూడా మంచి లైన్ అండ్ లెంత్తో కూడిన ఆడాలి, వేయాలి అనమాట. అలాగే బెన్ స్టోక్స్ కూడా తన ఆల్రౌండ్ మ్యాజిక్ అయితే మళ్ళీ చూపెట్టాలి. నా ప్రెడిక్షన్, ఫైనల్ ప్రెడిక్షన్ వచ్చి ఆస్ట్రేలియా అయితే క్లియర్ ఫేవరెట్స్ ఈ మ్యాచ్ అయితే గెలవడానికి అని అయితే నేను అనుకుంటున్నా. చెప్పలేం మరి. మీకు ఈ యాషెస్ థర్డ్ టెస్ట్ ప్రివ్యూ కనుక నచ్చినట్టయితే, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే తప్పకుండా మీ ఫ్రెండ్స్ గ్రూప్లో ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి స్పోర్ట్స్ అప్డేట్స్, మూవీ అప్డేట్స్ కోసం నా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని అయితే ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. మీ మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చెప్పండి. Like thank.